హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను ఇప్పుడు చెప్పబోయే సినిమా వచ్చేసి మాంగళ్య బలం. చాలా బాగుంటుందండి ఈ సినిమా. ఇందులో నాగేశ్వరరావు గారు, అలాగే కన్నమ్మ గారు, ఎస్వి రంగారావు గారు, అలాగే రమణారెడ్డి గారు, సూర్యకాంతమ్మ గారు యాక్ట్ చేశారండి. ఇంకా చాలామంది మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు. ఈ సినిమా అయితే చాలా బాగుంటుందండి. ఈ సినిమాలో ఎస్వి రంగారావు గారు బాగా డబ్బున్న వ్యక్తి, పలుకుబడి ఉన్న వ్యక్తిగా ఉంటారు. ఆయనకు ఒక చెల్లెలు ఉంటారండి. ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకుంటారనమాట. ఆవిడ నిరుపేదగా ఉంటారు. ఎస్వి రంగారావు గారి మదర్ వచ్చేసి కన్నమ్మ గారు. అయితే అన్న చెల్లెలను కలపాలని ఆవిడైతే చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆవిడైతే కొడుకు దగ్గరే ఉంటుంది. ఒకసారి ఆవిడకు ఆరోగ్యం బాగలేదని చెప్పేసి రమణారెడ్డి గారు వచ్చి చెప్తారు. అప్పుడు మనవరాల్ని తీసుకొని వాళ్ళ ఊరైతే వెళ్తుందనమాట. కూతురి పరిస్థితి అయితే ఏం బాగోదు, ఈరోజు రేపు అన్నట్లే ఉంది అమ్మ అని డాక్టర్లు చెప్తారు. అయితే తన చివరి కోరిక వచ్చేసి అన్న కూతుర్ని నా కొడుకుకిచ్చి పెళ్లి చేయమ్మా, ఇదే నా కోరిక అని చెప్పి చివరి కోరిక కోరుతుంది. కానీ ఇది తప్పైనా సరే నేను సాహసమే చేస్తున్నానమ్మా అని చెప్పేసి వాళ్ళకు చిన్నప్పుడే పెళ్లి చేస్తుంది. వాళ్ళే నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు అనమాట. పిల్లలకి సీరియస్గా ఉందని ఎస్వి రంగారావు గారికి అయితే టెలిగ్రామ్ అయితే పంపిస్తారండి. అప్పుడు ఆయన కూడా బయలుదేరి వస్తారు. ఆయన వచ్చేసరికి ఈ పెళ్ళి అయితే జరిగిపోతుంది. అప్పుడు ఆయన చాలా బాధపడతారమ్మ, మా కూతురు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, ఇలా చేయడం తప్పు అని. కానీ నాకు ఇంకా తప్పలేదు నాయన, చెల్లెలు చివరి కోరిక అని. ఇంకా తర్వాత ఆవిడైతే చనిపోతారు. ఇంకా సూర్యకాంతం గారు అయితే ఈ విషయం తెలిసి ఇంకా మామూలుగా ఉండదన్నమాట. ఆవిడ చేసే రచ్చ అయితే తాళి కూడా తెంపేసి ఇంకా వాళ్ళకు మనకు ఎలాంటి సంబంధం లేదు, అక్కడికి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పేస్తారు. మనవన్ని చూసుకుంటూ ఆవిడ అక్కడే పల్లెటూరులోనే ఉంటారు. తర్వాత పై చదువుల కోసమని టౌన్కు పంపించి చదివించాలనుకుంటుంది. ఇంకా చివరి దశలో అయితే కొడుకు దగ్గరికి అయితే వస్తుంది. అప్పుడు తర్వాత సావిత్రి గారికి అయితే వేరే సంబంధాలు చూస్తూ ఉంటే ఆవిడ అడ్డుపడతా ఉంటారనమాట. ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది, మనవడికే ఇచ్చి చేయాలి మళ్ళీ అని చెప్పేసి, పిల్లకు ఎలా పెళ్లి చేస్తావు ఏందనేది కొడుకుతో గొడవ పడుతూ ఉంటుంది అనమాట. అప్పుడు సూర్యకాంతమ్మ గారు కూడా అత్తగారి మీద గొడవ పడుతుంటుంది. అది పెళ్ళి కాదు, అది జరిగింది పెళ్ళి ఎలా అవుతుంది, చిన్నప్పుడు జరిగిన పెళ్ళి పెళ్ళే కాదు అని చెప్పి ఆవిడకి వేరే సంబంధాలు అయితే చూస్తూ ఉంటారు. ఇందులో రేలంగి గారు అలాగే రాజసులోచన గారు చేసే కామెడీ అయితే చాలా బాగుంటుందండి. నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు ఒకరికొకరు ఎదురుపడ్డా సరే ఈ విషయం అయితే తెలీదు. తర్వాత ఒకరికొకరు తెలుసుకుంటారు చిన్నప్పుడే మాకు పెళ్ళయిందని. వాళ్ళ నాన్నగారితో పోరాడైనా సరే ఈ పెళ్ళి అనేది నేను నిలబెట్టుకోవాలా, ఈ మాంగళ్యాన్ని నిలబెట్టుకోవాలా అని చెప్తారు. చివరికి ఆయన చంపడానికి కూడా సిద్ధపడతారనమాట. కానీ వాళ్ళ తల్లిగారు అయితే అడ్డుపడి పెళ్ళి గురించి ఆయనకు బంధాల గురించి చెప్పి ఎలాగైనా నాయన ఒప్పుకో ఈ పెళ్ళికి అని చెప్పి ఒప్పిస్తారు. ఆ తర్వాత సూర్యకాంతం గారిని కూడా ఒప్పించి అందరూ కూడా కలిసి ఉంటారండి. చాలా బాగుంటుంది సినిమా, తప్పకుండా చూడండి మాంగళ్య బలం అనే సినిమా. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.